హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ కర్రీ అండి. గుమగుమలాడే క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను, అలానే టేస్టీగా చూపిస్తాను. ఈ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
కొంచెం ఆయిల్ అండి, ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, జీడిపప్పు, చెక్క, లవంగాయలు, టమాటా ముక్కలు ఒక నాలుగు టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకోండి. అలానే ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇవి మగ్గాలి. చూసారా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం చిన్నెల్లిపాయలు అనేది వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవడమే. ఇదే ప్యాన్లో టూ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అండి, పోపు దినుసులు, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై అయినాయండి. ఇలా ఫ్రై అయిన ఫ్రై అయినప్పుడు ఇప్పుడు పేస్ట్ పట్టాం కదా, ఆ పేస్ట్ అనేది ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి అల్లం పేస్ట్ ఏం అవసరం లేదండి, చిన్నెల్లిపాయలు వేసాం కాబట్టి అల్లం పేస్ట్ ఏం వేయని అవసరం లేదు. ఇదంతా ఫ్రై అవ్వాలి. ఇదంతా ఫ్రై అయ్యి మనకు ఆయిల్ అనేది సపరేట్గా అవ్వాలండి. అప్పుడు కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ మొత్తం సపరేట్ అవ్వాలి. చూసారా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిందండి, బాగా ఫ్రై అయిపోయింది. రుచికి తగినంత సాల్ట్, టూ స్పూన్స్ కారం అండి, టూ స్పూన్స్ ధనియాల పొడి, కసూరి మేతి అండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది, కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా కసూరి మేతి వేసుకున్న తర్వాత క్యాలీఫ్లవర్ అండి, క్యాలీఫ్లవర్ ముక్కలు శుభ్రంగా కట్ చేసుకొని కడుక్కొని ఒక నిమిషం పాటు నీళ్ళల్లో బాయిల్ చేశాను. ఇలా బాయిల్ చేయడం వల్ల పురుగులు ఏమన్నా ఉన్నా కానీ, డస్ట్ ఏమన్నా ఉన్నా కానీ పోయి మంచిగా శుభ్రం అయిపోతుంది క్యాలీఫ్లవర్ అనేది. ఈ ముక్కలు అనేది కూడా ఇందులోకి అనేది వేసేసుకోండి. కొంచెం వాటర్, కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద బాయిల్ చేసుకుందాం. ఐదు నిమిషాలకి గ్యాస్ ఆఫ్ చేస్తాం అనగా చింతపండు అండి, కొంచెం అంత చింతపండు తీసుకొని ఇలా వాటర్, చింతపండు వాటర్ ఇలా పోసుకుంటే ఆ కర్రీ అనేది ఇంకా బాగుంటుంది. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిందండి. బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.